Praise the lord. పరిశుద్ధుడు మహోన్నతుడైనటువంటి మన దేవుని పేరట ఈ రోజున దేవుని వాక్యమునకు ప్రతి ఒక్కరికి వందనాలు. ఈరోజు దేవుని వాక్యంలోనికి వెళ్లే ముందు మీకున్న ప్రార్థన అవసరతలను తెలియజేసినట్లయితే మీ గురించి ప్రార్థన చేయడం జరుగుతుంది. మీ ప్రార్థన అవసరతలను వాట్సాప్ కానీ లేకుంటే కామెంట్లో కానీ చేయొచ్చు. మీకున్నటువంటి అవసరాలు ఏమైతే ఉంటాయో వాటి గురించి అనుదిన ప్రార్థనలో మీ గురించి ప్రార్థించడం జరుగుతుంది. పోతే ఇక ఈరోజు వాక్యాన్ని ధ్యానించుకుందాం. నేనైతే దేవుని పక్షంగా నిలబడి ఉంటా. నేనైతే మరి మీరు ఎవరి పక్షంగా ఉంటారో ఆలోచన చేసుకోండి. ఈరోజు వాక్యంలో ఇద్దరు మనుషులు, దేవుని పక్షంగా ఉన్నటువంటి మనుషుడు, లోకంలో తిరుగుతున్నటువంటి మనుషుడు. ఈ రెండో మనిషి ప్రకారంగానే అనేకులు మనలో లోకంతో నడుస్తూ ఉంటారు. ఈ రెండో మనిషి ఎవరంటే సౌలు. పాత నిబంధనలో ఉన్నటువంటి బెన్యామీనుడైనటువంటి సౌలు. ఈ సౌలు దేవుని పవిత్రతని కాదని, అవసరం లేదు అని కాదని లోకంతో పాటు నడవటం మొదలుపెట్టిండు. లోకంతో పాటు నడవటం మొదలుపెట్టిండు. అంటే అంటే అర్థమైందంటే చెత్త చెదారం చండాలం ఇంకా ఏమైతే ఉంటాయో వాటిని ఒంటికి పూసుకొని నడుస్తూ ఉన్నాడు. సరి అయినటువంటి స్థితి ఏమిటంటే ఒంటికి ఉన్న దానిని, ఒంటికి ఉన్నటువంటి ఈ చెత్త చండాలం కల్మషాన్ని లేఖనాల చేత కడిగేసుకోవాల్సినటువంటి జీవితం. కడిగేసుకోకపోగా ఆ చెత్త చెదారాన్ని ఏం చేస్తా ఉన్నాడు అంటే ఒంటికి పూసుకొని తిరుగుతూ ఉన్నాడు. ఇప్పుడు ఈ స్థితిలో ఎవరైతే ఉన్నారో ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఈ స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకేం జరుగుతుందంటే లేఖనంలో చూద్దాం. లేఖనంలో మొదటి సమూయేలు గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము మూడో వచనంలో ఇలాగ రాయబడి ఉన్నది. యుద్ధములో సౌలు ఓడిపోవచ్చుండగా అతడు అంబులు వేయు వారి కంటబడి వారి చేత బహు గాయముల నొందెను. అప్పుడు సౌలు అప్పుడేమంటా ఉన్నాడంటే, ఇట్రా ఇట్రా నన్ను చంపేసాయి, లోకంలో అనేకమైనటువంటి యుద్ధాలు మనకి ఎదురవుతూ ఉంటాయి. కత్తి తీసుకొని చేసే కావు, కత్తి తీసుకొని చేసే కావు. లేనిది జీవితం ఏదైతే ఉన్నదో అదొక యుద్ధం. లేని స్థితి ఉంది కదా, అదొక యుద్ధం. పొట్ట పోషించుకోవటానికి ఇప్పుడు చదువు చాలా ముఖ్యమైనది. ఈ చదువు లేనటువంటి స్థితి ఉన్నది కదా, ఇది ఒక యుద్ధం. ఈ యుద్ధంలో ఓడిపోతాం. ఓడిపోయే చివరికి చావుని దగ్గరుండి పిలుస్తూ ఉంటాం, రా రా రా, కొన ఊపిరితో ఉన్న నేను వచ్చి ఈ కొన ఊపిరిని కూడా తీసేయని పిలుస్తూ ఉండడం. ఈ స్థితిలో ఈ స్థితిలో మీరు నలిగిపోయి నశించిపోతారు. లోకముతో పాటు నడిస్తే ఆ చండాలం, ఆ చెత్త, ఆ చెదారం, ఆ వ్యర్థమైనటువంటిది శరీరానికి అంటుకున్నన్ని రోజులు, శరీరము వాటిలో తిరిగినన్ని రోజులు ఏమవుతుందంటే యుద్ధంలో ఓడిపోతా ఉంటారు, యుద్ధంలో ఓడిపోతా ఉంటారు. సౌలు ఇదే పరిస్థితి ఎదురైంది సౌలుకి. సౌలుకు ఒక్కడికే కాదు, సౌలు తర్వాత ఉన్నటువంటి సౌలు కడుపును పుట్టినటువంటి సంతానానికి అందరూ ఒక్కనాడే సౌలుతో పాటు సౌలు కొడుకులు కూడా ఒకే రోజు చనిపోతారు. ఎంత దుర్భరమైనటువంటి రోజు ఆ రోజు ఆ కుటుంబానికి, ఆ జాతికి, అలాగనే ఆ మనుషుడిని వెంబడించేటువంటి ఆ ప్రజలకి ఎంత భయంకరమైనటువంటి రోజు ఒకసారి ఆలోచన చేయండి. ఈ రాజు ఈ రాజు ఆ మొదటి సమూయేలు గ్రంథంలోనే రాయబడ్డది. ఏమని రాయబడ్డదంటే, ఎక్కడికి పోతే అక్కడ జయమే అని ఈ రాజు గురించి రాయబడ్డది, సౌలు గురించి. నఖముఖాల దేవుడు ఈ రాజుకి నెమ్మదినిచ్చినట్లు, జయమిచ్చినట్లు కూడా కనపడతా ఉంది. ఒకానొక సమయంలో ఒకానొక సమయంలో ఈ సౌలు గురించి ఇలాగ రాయబడ్డది. అటు తర్వాత ఏదైతే వద్దు అని చెప్పనని అనుకుంటామో దానిని అంటించుకోవటం వల్ల యుద్ధంలో ఓడిపోతా ఓడిపోతా దిగజారిపోతా పక్కనున్నటువంటి ఆ ఇది కత్తి, ఆ బల్లము అవి ఉంటాయి కదా యుద్ధ సామాగ్రి, ఆ మోసేటువంటి వాడిని పిలిచి నన్ను చంపేరా అని చెప్పనని బతిమలాడుతూ ఉంటాడు. అయ్యా నేను చంపను, నేను చంపను, నా వల్ల కాదంటే, ఊరు నీకు దండం పెడతా, నన్ను చంపురా, నన్ను చంపురా స్వామి, నన్ను చంపు, నన్ను చంపురా, నన్ను చంపు అని చెప్పనని బతిమలాడతాడు. వాడు ఈ సౌలుని చంపేదాకా ఊరుకోడు.
చంపేదాకా ఊరుకోడు. అట్లాగా ఓడిపోవాల్సినటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. ఓడిపోవాల్సినటువంటి పరిస్థితులు ఎదురైతే చివరికి ఏం జరుగుతుందంటే, చివరికి ఆ ఆ ఆయుధం ఉంటుంది కదా, ఆయుధాన్ని భూమికి నిలబెట్టి భూమికి నిలబెట్టి ఆ ఆయుధం మీద ఆయుధం మీద పడి ప్రాణాన్ని తీసుకుంటాడు. ఎంత భయంకరమైనటువంటి స్థితో చూడండి. ఆ ఆయుధం మీద పడి ప్రాణం తీసుకుంటాడు సౌలు. వాడిని పిలిస్తేనేమో వాడు ససేమిరా అంటాడు, నేను రానంటే రానని చెప్పినాను అంటాడు. తర్వాత ఇట్లా కాదని చెప్పినాని ఆ ఆయుధం ఉంటే పక్కన ఆయుధాన్ని తీసుకొని దాని మీద పడి ప్రాణం తీసుకుంటాడు. ఎంత భయంకరమైనటువంటి స్థితి. యుద్ధంలో ఓడిపోయేటువంటి వాళ్ళమే మనం అందరం కూడా. ఇప్పుడు ఈ సూర్యుని కింద అంటే ఆకాశం కింద ఎల్లకాలం యుద్ధాలు చేసి గెలిచిన వాళ్ళు ఎవరున్నారు? ఎల్లకాలం చివరికి చచ్చే రోజు కూడా యుద్ధం చేసి యుద్ధంలో జయాన్ని పొందుకుని చచ్చినటువంటి వాళ్ళు ఎవరున్నారు? యుద్ధము చేసినామంటే కొన్ని సందర్భాల్లో జయం రావచ్చు, కానీ జీవితము ఓడిపోయే సమయంలో ఆ మనుషుని స్థితి భయంకరమే. ఈ జీవితం అనేది ఓడిపోయి చివరి రోజున, ఓడిపోయేటువంటి ఆ చివరి రోజున ఏం జరుగుతుందంటే, ఆ మనుషుని పుట్టి పూర్వోత్తరాలు ఆ పుట్టిన దగ్గర నుంచి చూస్తే ఏం జరిగిందని అంతా కూడా అంతా కూడా వ్యర్థము, వ్యర్థము, వ్యర్థము. దేవుని పక్షంగా నిలబడితే, ఈ సౌలు పక్షముగా కాకుండా, లోకము పక్షముగా కాకుండా దేవుని పక్షముగా నిలబడితే ఏం జరుగుతుందంటే, జీవితకాలం అంతా కూడా జీవితకాలం అంతా కూడా దేవుని చేత జయించబడతా స్థిరపడతా ఉంటాం. అందుకు దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. దేవుని చేత ఆ జయాన్ని పొందుకుంటా స్థిరపడతా ఉంటాం. ఈరోజు మనకు దేవుడు చేస్తూ ఉన్నటువంటి వాగ్దానం ఏంటంటే, ఈరోజు మనకు దేవుడు చేస్తున్న వాగ్దానము మొదటి దిన వృత్తాంతముల గ్రంథము పన్నెండవ అధ్యాయము ఆ పద్దెనిమిదవ వచనంలో ఇలాగ రాయబడి ఉన్నది.
అప్పుడు ముప్పది మందికి అధిపతి అయిన అమాసై ఆత్మవశుడై దావీదు, మేము నీ వారము, యెష్షయి కుమారుడా, మేము నీ పక్షమున ఉన్నాము, నీకు సమాధానము కలుగును గాక, సమాధానము కలుగును గాక, నీ సహకారులకును సమాధానము కలుగును గాక, నీ దేవుడే నీకు సహాయము చేయునని పలుకగా దావీదు వారిని చేర్చుకొని వారిని తన దండునకు అధిపతులుగా చేసెను. ఈ పద్దెనిమిదవ వచనంలో మన వాక్య ధ్యానం ఈ రోజున దేవుడు మనకు చేసినటువంటి ఈ దిన వాగ్దానం ఏమిటంటే, మేము నీ పక్షమున ఉన్నాము, మనము దేవుని పక్షమున ఉన్నాము. ఆమేన్. వాక్యము వింటున్నటువంటి మీ అందరికీ రోజున దేవుని పేరట మరొక్క మారు గుర్తు చేస్తూ ఉన్నా, దేవుని పక్షమున మనము నిలబడి ఉన్నాం. ఆమేన్. డౌట్ ఏం లేదు కదా? లేదు డౌట్. ఇప్పుడు మన జీవితంలో ఓడిపోయే పరిస్థితులు ఎదురుకావు ఎదురుకావు. ఈ అమాసై అనేటువంటి ముప్పై మందికి అధిపతి అయినటువంటి ఈ బలవంతుడు ఆ సౌలు దగ్గర సౌలు దగ్గర ఆ సైన్యంలో పనిచేస్తా ఉన్నాడు. ఏది యుద్ధంలో ఓడిపోతా నన్ను చంపురా నన్ను చంపురా అని కాళ్ళ వెళ్ళబడ్డాడు కదా. ఆ సౌలు దగ్గర ఈ అమాసై ఈ అమాసై అనేటువంటి వాడు సైన్యంలో పనిచేస్తా ఉన్నాడు. ఆ సౌలుని వద్దని చెప్పానని ఈ వద్దు, ఈ పనికి మాలినోడు వద్దు, ఎందుకంటే వీని పక్కన ఉన్నామంటే ఏదో ఒకనాడు మనం నశిస్తాం, ఈ లోకంలో మనం చచ్చిపోతాం, ఈ లోకంలో మనము నశించిపోతాం, జయించము, మన జీవితంలో ఆ పేరు వినపడదు. కాబట్టి వీని పక్కన వద్దే వద్దు. ఈ లోకంలో తిరిగింది ఇప్పటి వరకు చాలు. ఈ లోకంతో దీనికి సంబంధించినటువంటి ఆ చండాలముతోటి వద్దే వద్దు వద్దు అని దేవునిని అనుసరిస్తూ దేవుని హృదయాన్ని హత్తుకున్నటువంటి దావీదు వెంబడి నడవటానికి నడవటానికి వాడు అనుకున్నటువంటి మందిని పోగేసుకొని దావీదు దగ్గరికి పోతాడు. ఆమేన్, ఆమేన్. Praise the lord. యేసు ప్రభు దగ్గరికి ఎప్పుడైతే మనం వస్తామో, ఇప్పుడు ఓడిపోవచ్చున్నటువంటి ఈ లోకంలో నుంచి బయటపడి జయించటానికి ఆయన పక్షముగా మనం నిలబడితే ఏం జరుగుతుందంటే, ఆయన తన వాక్యాన్ని మన జీవితంలో స్థిరపరిచి నెమ్మదినిస్తాడు, జయమునిస్తాడు. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును కాక. మనం అనుకున్న విషయాలన్నిటిలో జయం వస్తుంది అనుకుంటే రాదు. ఆయన నిర్ణయించినటువంటి వాటన్నిటిలో మనము జయిస్తాం. ఆయన ఒక తీర్మానం చేస్తాడు. ఆ తీర్మానములో మనము లోకంలో నడిచినట్లయితే, ఆయన చిత్తంలో మనము లోకమందుండి నడిచినట్లయితే ఏం జరుగుతుందంటే స్థిరపడతాం. లోకంలో ఓడిపోవటం ఉండదు, ఇక యుద్ధంలో ఓడిపోవటం ఉండదు. ఆ మనకంటే తక్కువ స్థితిలో ఉన్న వాళ్ళు పాదాలు పట్టుకొని వాడిని బతిమలాడేటువంటి పరిస్థితి అంతకన్నా ఉండదు. ఆమేన్. ఆ దావీదుతోటి ఆ మంది అంతా వచ్చి, ఆ బెన్యామీనీయులు వాళ్ళందరూ, బెన్యామీనీయులు వాళ్ళందరూ వచ్చి అంటా ఉంటారు. వాళ్ళందరూ వచ్చి అంటారు ఈ దావీదుతోటి, దావీదా దావీదా నీవు దేవునితోటి దేవునితోటి హత్తుకొని నడుస్తా ఉన్నావు, నీలాంటోడే మాకు కావాలా, ఆ సౌలు వద్దు. సౌలు దగ్గర ఉంటే ఏదో ఒకనాడు గ్యారంటీ లేదు, షూరిటీ లేదు, వారంటీ కూడా లేదు. ఎందుకంటే ఆ మనిషి స్థితి అలాగున్నది, ఆ మనుషుని ఆలోచన అలాగుంది, ఆ మనుషుడు అంతా చండాలాన్ని చండాలాన్ని ఊరి చివరి ఉంచాల్సింది కాస్త ఏం చేస్తారంటే ఒంటికి పూసుకొని తిరుగుతాడు. ఆ మనిషి అట్లాంటి వాడు. కాబట్టి ఆ మనిషి మాకు వద్దే వద్దు అనుకొని మీ దగ్గరకు వచ్చినాం, మీ దగ్గరకు వచ్చినాం, చెప్పు నువ్వేమంటావు, ఉంచుకుంటావా పోమంటావా? దావీదు అంటాడు, దావీదు ఏమంటాడంటే మీరు మీరు నా శత్రువులకి అంటే సౌలుకి నన్ను అప్పచెప్పాలని వస్తే దేవుడే మిమ్మల్ని గద్దించును కాక. కత్తి తీసి యుద్ధానికి నిలబడవచ్చు దావీదు, నిలబడవచ్చు. కానీ దేవుని ప్రేమ ఉన్నటువంటి మనుషుడు దావీదు దగ్గరకు వచ్చారు. తర్వాత ఏమని సమాధానం చెప్తా ఉన్నాడంటే, నాకు నాకు ఏదైనా మీరు హాని తలపెడితే దేవుడే మీకు అడ్డుగా ఉంటాడు, ఏ హాని తగలకుండా నన్ను కాపాడుతాడు అని దావీదు సమాధానం చెప్తే ఆ అమాస ఏమంటాడంటే, మేము నీ పక్షంగా ఉన్నాం, నీకు సమాధానమే కానీ హాని అనేది మా ద్వారా నీకు జరగదు. అందున అందులో మేము ఎందుకు వచ్చినామంటే నీ దగ్గర చేరిపోవటానికి, నీతో పాటు దేవునితో నడవటానికి, లోకంలో నశించేటువంటి వారితో కాకుండా యుద్ధము జరుగుతూ ఉన్నది, అంటే జీవిస్తూ ఉన్నాం. ఈ జీవన గమనము గమనంలో మేము జయించబడాల అంటే నీ పక్షంగా ఉంటేనే మాకు జయం వస్తుంది. ఎందుకంటే నీ పక్షంగా దేవుడు ఉన్నాడు, అది మాకు తెలుసు. ఎందుకంటే ఎందుకంటే ఆ సౌలు వెంబడి ఎన్నిసార్లు నిన్ను పట్టుకోవాలో పట్టుకుందామని వచ్చినా సరే ఒక్కనాడు నువ్వు దొరికిన మనిషివి కాదు. ఆ సౌలు ఆలోచన చేయలే, కానీ నేను ఆలోచన చేశా. సౌలు అంతగా పట్టుకుందామని చూస్తుంటే పట్టుకుందామని చూస్తుంటే ఏ కోసాన కూడా దావీదు ఎందుకు దొరకట్లా? దావీదు చెడ్డోడే అయితే ఈ మనుషుడికి దేవుడు దావీదుని అప్పచెప్పాలిగా.
అయితే ఈడే చెడ్డోడు, ఆ దావీదే మంచోడు, అక్కడికే పోదాం, ఆడికి పోతే నెమ్మది ఉంటది అని మేము ఇక్కడికి వచ్చినాం. కాబట్టి ఏ హాని మేము చెయ్యం, మేము నీ పక్షంగా ఉన్నాం. ఆమేన్. మనము క్రీస్తు పక్షంగా ఉన్నాం. ఉంటే ఏం జరుగుతుందంటే మార్కు సువార్త మార్కు సువార్త ఆ చివరి అధ్యాయము అంటే పదహారో అధ్యాయము ఇరవై వచనంలో ఇలాగూ రాయబడ్డది. క్రీస్తు పక్షంగా మనం ఉన్నాం కదా, ఓడిపోతున్నటువంటి జీవితాన్ని కాదనుకొని జయించాలని, బాగుపడాలని, నెమ్మది కావాలని, సమాధానం ఉండాలని, ఆశీర్వదించబడాలని క్రీస్తు పక్షంగా వచ్చి చేరినాం కదా. ఎంతమంది బైబిల్ తీసి దాచిపెట్టినా సరే వీడు ఆదివారం వచ్చిందంటే పరిగెత్తుతున్నాడు అని పోకుండా చేయటానికి బైబిల్ తీసి దాచిపెట్టినా సరే ఒట్టి చేతులతో ఊపుకొని పోయి చర్చిలో కూర్చున్నాం కదా, మేము నీ పక్షంగా ఉన్నాం కదా. మన పక్ష మనము దేవుని పక్షంగా ఉంటే దేవుడు ఏం చేస్తాడంటే లేఖనంలో చెప్తా ఉన్నాడు. ఆ పదహారో అధ్యాయం మార్కు సువార్త పదహారో అధ్యాయం ఇరవై వచనం, వారు బయలుదేరి వాక్యమంతటా ప్రకటించిరి, ప్రభువు వారికి సహకారుడై ఉండి వెనువెంట జరుగుచు వచ్చిన సూచక క్రియల వలన వాక్యమును స్థిరపరచుచుండెను. ఆమేన్. ఆమేన్. దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే దేవుడు వాక్యాన్ని స్థిరపరుస్తా ఉన్నాడు, నెరవేరుస్తా ఉన్నాడు. మనకి ఒక వాగ్దానం చేయబడ్డది, నీకు క్షేమం కలుగుతుందని దేవుడు వాగ్దానం చేసిండు. లోకములో ఓడిపోయేటప్పుడు వాగ్దానం చేయబడిన తర్వాత క్రీస్తు పక్షంగా వచ్చి నిలబడ్డాం. ఆ వాగ్దానము తదనంతరము నెరవేరుతా ఉంది. ఉన్నటువంటి శ్రమలన్నీ కష్టాలన్నీ ఒక్కొక్కటిగా తొలగిపోతా క్షేమం అనేది చూస్తా అనుభవిస్తా ఉన్నాం. దేవుడు ఈ రీతిగా మన పక్షంగా ఉంటాడు. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. సౌలు లాంటి జీవితాలు మన జీవితాల్లో ఎంత మాత్రం కూడా ఉండనివ్వడు ఆయన. ఆయన పక్షముగా మనం ఉన్నాం. ఆమేన్. సౌలు పక్షముగా లోకములో లోకము పక్షంగా మనము లేము. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. క్షేమాన్ని ఇచ్చేటువంటి దేవునికి ప్రార్థించుకుందాం. మహోన్నతుడైన తండ్రి, ఈ దినమున నీ పక్షముగా మేముండి ప్రార్థిస్తూ ఉండగా లోకంలో జీవితాలలో ఓడిపోతున్నటువంటి అనేకులు ఉద్యోగాలు లేక, కుటుంబాలలో కలతల చేత, ఆర్థిక సమస్యల చేత, శారీరక బలహీనతల చేత ఎందరైతే ఓడిపోవచ్చు ఉన్నారో అటు వారందరూ యేసుక్రీస్తు అమూల్యమైనటువంటి నామమును ఆశ్రయించిన వారై ఈ గడియలోనే ప్రభు పరిశుద్ధ రక్తంలో స్వస్థపరచబడుదురు కాక. ఆమేన్. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఈ రీతిగా నీ పక్షమందున్నటువంటి లోకములో ఏరి కోరి నీవు సంపాదించినటువంటి ఇటు బిడ్డలను మీరు తండ్రి స్వస్థపరిచి నీ పక్షముగా నిలిచిన వారికి లోకంలో నెమ్మదిని సమాధానమును అనుగ్రహించి నీ వాక్యమును స్థిరపరచమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఉన్నతమైన దేవుని కృప మనలను నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.